హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఓం నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరస్త్రిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం పార్వతీ పరమేశ్వర ప్రణమామ్యహం. యావన్ మంది భక్త మహాశైలికి తెలియచేయటం ఏమనగా, Mahashivaratri పురస్కరించుకుని Mahashivaratri యొక్క విశిష్టత, దాని యొక్క అర్చన విధానము, పూజా ఫలాన్ని పొంది అందరూ తరించాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషిగా బ్రహ్మశ్రీ తెలిదేరుపల్లి శ్యామసుందర శాస్త్రిగా, గుంటూరు జిల్లా అర్చక పర్యవేక్షక పురోహితుడిగా, శ్రీ గంగా ప్రవరంబా సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయ అర్చక పర్యవేక్షక పురోహితుడిగా, మీ శ్రేయోభిలాషుడుగా, హితుడు సన్నిహితుడిగా, పౌరోహితుడుగా మీ అందరికీ Mahashivaratri శుభాకాంక్షలు తెలియచూస్తూ, ఈ సంవత్సరంలో ఈ మాసంలో అనగా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు స్వామివారికి బుధవారం నాడు వచ్చేది Mahashivaratri. ఈ Mahashivaratri యొక్క విశిష్టత గురించి ఎంతో మంది భక్తులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న తరుణంలో వారికి తెలియచేయటం ఏమనగా, మన ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క శ్రీ గంగా ప్రవరంబా మల్లేశ్వర స్వామి దేవాలయంలో నవాహ్నికం కొన్ని వందల సంవత్సరాలు క్రితం, నవాహ్నికం అంటే తొమ్మిది రోజులు పెండ్లి కుమారుడు చేయటం, అనగా ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మొదలుకొని తొమ్మిదో రోజు Mahashivaratri నాడు లింగోద్భవ కాలంలో పన్నెండు గంటలకు, రాత్రి పన్నెండు గంటలకు జరిగే శివపార్వతుల శాంతి కళ్యాణము. కాబట్టి మొట్టమొదటిసారిగా నవాహ్నికం జరగటం కూడా ఈ యొక్క రాష్ట్రంలోనే గుంటూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా సగర్వంగా తిరిగి చూస్తున్నారు. అలాగే ఈ Mahashivaratri నాడు యావన్ మంది భక్తులు బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు గంటల నుండి ఉదయం మరుసటి రోజు నాలుగు గంటల వరకు, అనగా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ ఉదయం నాలుగు గంటల నుండి అలాగే ఇరవై ఏడవ తేదీ ఉదయం నాలుగు గంటల వరకు స్వామివారికి అభిషేకములు, ఫలరస పంచామృతాభిషేకములు, అర్చన విధానము, బిల్వార్చనలతో సహా, అలాగే లింగోద్భవ కాలంలో పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు స్వామివారికి లింగోద్భవుల అభిషేకం, అదే సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివపార్వతుల శాంతి కళ్యాణం ఈ గుంటూరు జిల్లా పరిసర ప్రాంతంలో ఎక్కడా జరగలేని విధంగా కనీ విని ఎరుగనట్లుగా మంగళగిరిలో దేవాలయాలలో ఈ యొక్క శైవ క్షేత్రమైన ఈ శివాలయంలో అద్భుతముగా మంత్రము, అర్థము, దాని పరార్థము, వివాహంలో ఉండే విశేషత, పరమేశ్వరుడు ఏ విధంగా వరుడుగా ఉద్భవించాడో, వధువుగా ఆ కాత్యాయని దేవి, గౌరీదేవి, సతీదేవి ఏ విధంగా వధువుగా వచ్చినదో, ఈ యొక్క పరివారాదులు నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, వ్యాఘ్రేశ్వరుడు, ప్రమదగణాదులు కూడా ఏ విధంగా అర్చించారో దాని యొక్క సారాంశాన్ని కూడా తెలియచేయడానికి యాజ్ఞిక బ్రహ్మగా ఈ సదవకాశాన్ని నలభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దేవాలయంలో అర్చన విధానం చేయటం. అలాగే డెబ్బై సంవత్సరాల క్రితం మా తండ్రి గారు పూర్వ ప్రధాన అర్చకులైన కీర్తిశేషులు శ్రీ లక్ష్మీ ప్రసాదరావు గారి యొక్క ఆశీస్సులతో ఈ మహత్తర కార్యక్రమం. అలాగే మూడో తరంలో నా కుమారుడు గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ దేవాలయంలో అర్చకత్వాన్ని ప్రథమ అర్చకుడుగా నిర్వర్తిస్తున్న తెలిదేవుల్లి మహేష్ కుమార్ శర్మకి ఈ అభిషేక అర్చనాదులు అన్ని యథావిధిగా జరుపుకుంటూ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా శాస్త్రీయ పద్ధతిలో జరుపుకుంటున్నారంటే వారికి ఎంతో సత్ఫలితాలు జరుగుతున్నందుకు ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే ఈ దేవాలయంలో జరిగే కళ్యాణాలు గాని, కార్యక్రమాలు, యజ్ఞయాగాదులు గాని సుదూర ప్రాంతంలో వారు కూడా ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం చూసిన వారు ఇటు విశాఖపట్నం వచ్చు, కర్నూలు ప్రాంతం అవ్వచ్చు, ఇటు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతీయులు అవ్వచ్చు, ఎటువంటి వాళ్ళని ఒక్కసారి చూస్తే ప్రతి సంవత్సరము వస్తామని దీనికోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారంటే ఆ భగవంతుడిచ్చిన మన యొక్క సత్ఫలితాల యొక్క సారాంశము. అందులో దైవ కళ్యాణాలు ఎక్కడైనా జరుగుతాయి, కానీ జరిగేది దేవాలయాలు ఎక్కడైనా ఉంటాయి. దేవాలయాలు ఎక్కడ ఉన్నది కాదు, ఆ దేవాలయంలో నారు పెట్టి నీరు పెట్టి భగవంతుడు సేవా కార్యక్రమాలకి భక్తులకి మనోభావాలు ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా, శాస్త్రీయంలో లోపం లేకుండా జరిగిందే ఈ యొక్క సారాంశము. దాన్ని చూచే వస్తున్నారు తప్ప ఎక్కడైనా శివాలయం ఉన్నాయి. కర్నూలు నుంచి ఇక్కడ దాకా ఎన్ని శివాలయం ఉన్నాయి? విశాఖపట్నమే కాకుండా హిందూపురం నుంచి, బరంపురం దగ్గర నుంచి అక్కడ వాళ్ళు కూడా కొంతమంది దాతలు వస్తున్నారు. అలాగే Mahashivaratri నాడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం అస్తమయం వరకు ఐదున్నర గంటల వరకు శ్రీ లక్ష్మీ గణపతి సహిత అఖండ అఘోర పాశుపత కాలభైరవ స్వర్ణాకర్షణ కాలభైరవ హోమము, మృత్యుంజయ హోమము, నవగ్రహాల హోమము, ఈ మహత్తర కార్యక్రమాన్ని ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై నాలుగో సంవత్సరము ఈ గుంటూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా నా బ్రహ్మత్వంలో నా సంకల్ప బలంతో భగవంతుడిచ్చిన అనుగ్రహంతో భక్తుల యొక్క ప్రోత్సాహంతో వారిచ్చిన ద్రవ్యం వారికే కేటాయించి ఎటువంటి ఫలాపేక్ష లేకుండా లోకరక్షణ కోసం చేస్తున్నాము. ఎందుకయ్యా ఈ Mahashivaratri కాలభైరవుడు లింగోద్భవకాలం అభిషేకం అని కొంతమంది ప్రశ్న వేస్తుంటే ఏమిటి అంటే, మనకి ఈ రోజు ఉన్న రేపు రాదు, రేపున్న రోజు ఎల్లుండి రాదు, రేపనే రోజు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కాబట్టి మనం పుట్టేటప్పుడు అందరికి కలిసి పుట్టం, పోయేప్పుడు అందరికీ కలిసి పోము. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఏ సంసారే బహుదుస్తారే కృపయాకారే పాహి మురారే. అంటే తల్లి గర్భంలో పుడుతున్నాము, మళ్ళీ గతిస్తున్నాము, మరే జీవంలో మళ్ళీ జన్మిస్తున్నాము. పునరపి జననం పునరపి పుడుతున్నాము, చూస్తున్నాము. ఈ విధంగా ఈ కాలగమనంలో మనం ప్రయత్నం చేస్తున్నాము, రంగుల రట్టాలకి కాలచక్రంలో తిరుగుతున్నాము, నలిగిపోతున్నాము, సుఖ దుఃఖాలకి లోనవుతున్నాము. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం పుట్టేటప్పుడు కలిసి పుట్టం, పోయేటప్పుడు కలిసిపోం కదా. కాబట్టి నా వాళ్ళు, నా తండ్రి, నా బిడ్డ, నా కుమారుడు, నా కొడుకు అని వెంపర్లాడుతున్న సమయంలో ఎంతో ఆనందదాయకంతో ప్రేమానురాగాలతో ఉంటారు. కాబట్టి ఈ ప్రేమానురాగాలు ఉన్నప్పుడు, ఈ మమకారాలు పెట్టుకునేటప్పుడు అవన్నీ యావన్ మంది భక్తులు కూడా ఆశలు నిరాశ చెందినప్పుడు ఎంతో బాధపడతారు, ఈ మమకారాలకి ఈ అహంకారాలకి లోనవుతున్నప్పుడు. కాబట్టి భగవంతుడు ఒకటే చెప్పాడు, మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్ధ నాస్తి గురుం నాస్తి తస్మా జాగృత జాగృత. ఈ యొక్క తల్లి తండ్రి గురువు మన బిడ్డలు ఎవరూ శాశ్వతం కాదు, అశాశ్వతం. కాబట్టి అశాశ్వతమైనది అంటే ఈ శాశ్వతం కానిది అశాశ్వతమైనది ఏమిటి అంటే మనకి పరోపకార పుణ్యాయ పాపాయ పరిపీడనం, పరోపకారం చేయటం, ఇతరులను బాధించకుండా ఉండటం చేయటం ముఖ్యమైన సారాంశం. స్వామివారు విష్ణుమూర్తికి వైకుంఠ ఏకాదశి జరిగిన తర్వాత వచ్చే ఆర్ద్ర నక్షత్రం నాడు స్వామివారికి శివముక్కోటి నాడు ఒక్కసారి ఉద్భవిస్తాడు, భూలోకంలో పయనిస్తాడు. తదుపరి Mahashivaratri ఎందుకు రావటం అంటే లింగోద్భవ కాలం అభిషేకాలు చేసుకుంటే ఏంటంటే వచ్చే సంవత్సరంగా రేపు కానీ ఎల్లుండి కానీ మీరు ఎప్పుడైనా సరే బ్రహ్మదేవుడు రాసిన విధాత రాసిన యొక్క మీకు అపమృత్యు భయాలు ఉంటే, ఎటువంటి ప్రమాదాలు ఉన్నా మీరు ఎప్పుడు గతిస్తారో తెలియని యొక్క సంశయంలో ఉంటే ఆ సమయంలో వాటిని తుడిచే శక్తి ఈ పరమేశ్వరుడు ఉన్నది. కాబట్టి మానవుడికి అతీతమైన శక్తి భగవంతుడు, భగవంతుడికైనా అతీతమైన శక్తి కాలము. ఈ కాలంలో జరిగే ప్రకోపాలు గాని అకాల ప్రమాదాన్ని తప్పించేవాడు కాలభైరవుడు. పరమేశ్వరుడు యొక్క సారాంశమే కాలభైరవుడు. ఆ కాలభైరవుడి యొక్క హోమం చేయటం వల్ల, లింగోద్భవాలు అభిషేకం చూడటం వల్ల అపమృత్యువు అకాల ప్రమాదము తొలగిస్తుంది. కాబట్టి దీనివల్ల ఏమిటి అంటే మనిషి ఎంత బతికాడు కాదు, ఎంత సంపాదించాడు కాదు, ఎలా బ్రతికామన్నది కాదు, ఎలా చచ్చిపోతామో చివరి దశలో జరామరణ సమయంలో ఎలా ఉంటామో అది గ్రహించండి. ఎంత ధనబలం ఉన్నా, జనబలం ఉన్నా, పదవీ బలం ఉన్నా, ఎంత అధికార బలం ఉన్నా గానీ పోయిన కాలాన్ని, పోయిన వయస్సుని, పోయిన ఆనందాన్ని మనం తెచ్చుకోలేము కదా. కాబట్టి ఎంత ద్రవ్యం ఉన్నా గానీ మనిషికి సుఖము, శాంతి, జ్ఞానము, మోక్షము కావాలి. కాబట్టి మనం గతించేటప్పుడట ఆ జీవి వెళ్ళిపోతూ ఉంటేనట యమకింకరులు యమభాషతో లాక్కుంటూ తీసుకుని వెడుతూ ఉంటే నాన్న, అమ్మ, తండ్రి, అన్న, సోదర, గురువు అన్న ఎవ్వరూ పట్టించుకోరండి, ఎవరూ లేరు. ఏడుస్తూ ఉంటారు, బాధపడతాడు, తల్లిదండ్రులు రోధిస్తూ ఉంటారు. మృతం శరీరముత్సృజ్య కాష్టలోష్ట సమంచితో, మరణించిన ఈ జీవి కాష్టంలో కలిసిపోవటం కానీ లేకపోతే కణంలో జరిగిపోవటం జరిగిపోతుంది. మృతం శరీరముత్సృజ్య కాష్టలోష్ట సమంచితో విముఖ బాంధవాయాంతి. ఏ బంధువులు మనకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడండి వెళ్ళిపోతారు. భార్య ఆ గడప వరకే వస్తుంది. మిగతా బంధువర్గాలు శ్మశాన వాటి దగ్గరకు వచ్చి ఆ దాన సంస్కారం పూర్తి చేసుకుని ఎవరి దాన వాళ్ళు వెళ్ళిపోతారు, వెనక్కి రారు. విముఖ బాంధవాయాంతి. ఏమొస్తారయ్య, ఎవరొస్తారయ్య అంటే ధర్మస్థమనుగచ్చతి. అంటే వీడు చేసిన పుణ్య ఫలాన్ని బట్టి ఈ యొక్క వాడిని కాపాడే ధర్మస్థ ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. ఈ యొక్క రుద్రభూమిలో ఉన్న కాపరిగా ఉండేవాడు, కాచేవాడు ఆ సర్వేశ్వరుడు. ప్రపంచంలో ఎవరయ్యా కోటేశ్వరుడు? సర్వేశ్వరుడు. ఎవరయ్యా మరణం లేకుండా ఉన్నవాడు ఎవరయ్యా అంటే ఆది పురుషుడు అమరేశ్వరుడు. నేను ఉన్నాను బిడ్డ అంటూ ఆ పరమేశ్వరుడు చేయూతనిచ్చి అలనాడు భక్త మార్కండేయులు వారికి గాని మరియు భక్త శ్రీయాలకు గాని అనేక మందికి కూడా చేయూతనిచ్చి మళ్ళీ ప్రాణభిక్ష పెట్టి చిరంజీవులుగా సమర్పించిన వాడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఈ యొక్క ధర్మస్థ మనుగచ్చతి. మనం ఎంత పుణ్యాలు పాపాలు చేశామంటే మనిషికి అతీతమైన శక్తి భగవంతుడు, భగవంతుడు ఇంత అతీతమైన శక్తి కాలము. ఆ కాల పురుషుడి పరమేశ్వరుడు రూపంలో ఏమనంటాడు అంటే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనం వండిన పదార్థాలు మనం తినకపోవచ్చు, మనం పడిన కష్టం మనకి రాకపోవచ్చు. అదేమిటండి? అంతే, నువ్వు ఏ జన్మలో చేసిన దుష్కర్మాలు సత్కర్మాలు దాన్ని బట్టే నడుస్తుంది. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మన ప్రక్కన ఉన్న నీడన్నా ఆగిపోతుంది తప్ప మన చేసిన కర్మ మాత్రం వదిలిపెట్టదండోయ్. దుష్కర్మములు సత్కర్మములు యొక్క ఫలితమే మన యొక్క చేసిన పుణ్య ఫలమే. దాన్ని బట్టి మనం చేసుకోవాలండి. మనం ఎందుకు వెంపర్లాడతాం? అతిగా సంపాదించడం, అత్యాశకు పోవటం, ఎన్ని రకాలు పోయి ఇతరులను బాధించి సంపాదిస్తే ఏమీ ఉపయోగం. చివరి జరామరణ సమయంలో దాని యొక్క దుష్ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తారు. కాబట్టి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం చేసుకుని ఆ సర్వేశ్వరి Mahashivaratri ఆరాధన చేసుకుంటే ఎంతో పుణ్యఫలంగా ఉంటుంది. Shivaratri నాడు కాలభైరవుడు హోమం చేస్తుంటే మనకు జరిగే విధివ్రాతలో ఉన్న దుష్ఫలితాలు కూడా తొలగించే శక్తి ఆ కాలభైరవుడి యొక్క అఘోర పాశుపత మృత్యుంజయ హోమం జరుగుతుంది. కాబట్టి గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జరుగుతుంటే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అదే ప్రాయంగా వస్తున్నారంటే వాళ్ళకి ఎంతో సత్ఫలితాలు కలగటము, లేదా మా మంత్రబలం అనుకోండి, దైవానుగ్రహం అనుకోండి, ఈ మంగళగిరి స్థల పురాణం అనుకోండి, ఇటువంటి కార్యక్రమాన్ని మీరు చూచి ఉండరు, చేస్తారో అన్న కూడా నాకు తెలియదు. అంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేయండి. ఉపవాసము, ఉపేతివాసము, ఉపవాసము అనగా మన తినుబండారాలు, ఆహారాలు మీరు ఉండగలిగితే ఉండండి, అంతేగాని శరీర సౌకర్యాన్ని బట్టి ఉండాలి. కానీ ఆత్మరాములు భూషిస్తూ శరీరాన్ని నీరసిస్తూ అలసటతో బాధపడిన దానికంటే కూడా అల్పాహారము స్వల్పంగా స్వీకరించి అర్చన చేసుకోవచ్చండి. ఎందుకంటే భగవంతుడు సేవ చేస్తూ ఒక ప్రక్క టైం చూసుకుంటూ ఒక ప్రక్క ఆకలి చేసేదానంత నిష్ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి ఉన్నంత వరకు శరీర సౌకర్యంతో అల్పాహారం అన్న సేవించి చక్కగా ఉన్నంత వరకు పిల్లలు కూడా వారికి ఇష్టమైన పదార్థాలు భుజింప చేయండి శాకాహార పదార్థములతో. ఆ ఒక్కరోజు శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తి నియమాన్ని పాటించండి. అప్పుడు పరమేశ్వర అనుగ్రహం ఉంటుంది. మన పసిపిల్లల్ని కూడా ఉపవాసం ఉండి వాళ్ళు బాధిస్తే అది మహాదోషం. కాబట్టి ఆకలి దప్పికలు చంపుకుని ఆత్మారాములు ఘోషిస్తే ఆత్మలింగంలో ఉన్న స్వరూపుడు కూడా బాధించినంత పాపం. కాబట్టి ఒకటే ఉదాహరణ, స్వామివారికి భక్తి భావన ముఖ్యం, చిత్తశుద్ధి, ఆత్మశుద్ధి. అలనాడు తిన్నడు శ్రీకాళహస్తిలో కన్నప్ప ఆగావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపో దివ్యాభిషేకాయతే కించిత్ భక్ష్యతి మాసశేష కబలం నవ్యాపహారో యతే భక్తి కిం నకరోద్యుహో వనచరో భక్తావతం సాయతే. అంటే మార్గావర్తిత పాదుకా పశుపతే, మన మార్గానికి బాట ఏంటి? చెప్పులు. ఆ తోడు చెప్పులు వేసుకుని కుంచిలాగే ఊడ్చాడట. ఆ పాను వట్టాన్ని స్వామివారి శివలింగాన్ని క్లీన్ చేస్తున్నాడు శుభ్రంగా. ఆయన భక్తి భావన. అట్లనే మన చెప్పులతో చేయమని కాదండోయ్, ఆయన భక్తి కేవలం భక్తికి చూస్తున్నాడు. మార్గావర్తిత పాదుకా పశుపతే అంటే పరమేశ్వరుడు, పశుపతే రంగస్య కూర్చాయతే, తన అంగాన్ని మొత్తం తుడుస్తున్నాడు. గండు శాంబు నిషేచనం పురరిపో, ఆ గండు శాంబు లోటులో పెట్టుకున్న నీరును పుక్కిడి చిమ్మి దాంతో అభిషేకం చేశాడండి. తిన్నడు. గండు శాంబు నిషేచనం రిపో దివ్యాభిషేకితాయితే కించిత్ భక్షతి మాంసశేష కబలం. అక్కడ పంది మాంసాన్ని తీసుకొచ్చి దాన్ని ముక్కలు సకలగా చేసి ఆ సకలాన్ని స్వామివారికి ఆకలితో పస్తులతో ఉన్నాడు, కాలం అతీతమైనది, భోజనం సమయం ఆసన్నమైందని భక్తి భావంతో పెట్టాడు. ఎర్రని పండ్లులాగా ఆయన స్వీకరించాడు. ఆ భక్తికి మాంసశేష కబలం, ఆ కబలాలు మొత్తం తిన్నాడు సకలాలన్నీ. తిక్కింకరో కొనచురో దివ్యాభిషేకాయతే చేశాడు చక్కగా. స్వామివారికి ఈ విధంగా భక్తి భావంతో ఏ విధంగా చేశాడు, కించిత్ భక్తి మాంసశేష కబలం ఎలా పెట్టాడు, ఆ విధంగా స్వామివారి మంత్రముగ్ధుడై ఏ విధంగా ఆ భక్తుణ్ణి పరమేశ్వరుడు ఐక్యం చేసుకున్నాడో. మన భక్తి భావన ఉంటే చాలు, మన అంత భక్తి చేయకపోయినా సరే. శివపార్వతుల కళ్యాణము ఏ విధంగా వచ్చిందో ఆ రోజు మీరు తిలకించి ఆ గుడజీరకాము జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి? జీర అంటే జీవనము, కర్ర అంటే దండము. ఈ జీవనానికి ఆధారం జీలకర్ర, జీర దండం. ఈ జీవనాధారానికి దాంట్లో మిశ్రమించేది గుడం, బెల్లం, పారవశ్యం. ఈ జీవనాధారానికి జీలకర్ర బెల్లం ఒకరిపై ఒకరు వధూవరులు శిరస్సుపై పెట్టుకుంటే వాళ్ళ యొక్క రసాయనిక పదార్థములతో ఆ యొక్క శిరస్సులోకి లోపల నరనరాలోకి ప్రాప్తించి చేసి ప్రసరించబడి కంటిలో ఉన్న విద్యుత్ కాంతి జ్యోతిలాగే ఆ దృష్టిని కేంద్రీకరించబడుతుంది. దూరదృష్టిని కూడా శుభదృష్టిగా మనకి కనిపిస్తుందని శాస్త్రం. వాళ్ళున్న నిద్రావస్థలు పోయి చక్కని ఉత్తేజాన్ని కలిగిస్తుంది. మంగళసూత్రం ఏ విధంగా స్వామివారు మాంగళ్య తంతునానేనా మమ జీవన హేతురా కంటే భద్రామి శుభగేత్వం జీవ శరదాం శిరజటం. స్వామివారికి లోకరక్షణ హేతురా. ఎందుకయ్యా లోకరక్షణ హేతురా మమ జీవన ఆయన చెప్పుకోవాలి కదా. మన వధువులకి మమ జీవన హేతురా, ఆయన లోకరక్షణ హేతురా. ఎందుకు చెప్తున్నాడంటే ఆయనకి బంధువులు లేరు, మిత్రులు లేరు, ఎవరూ లేరు. ఆయనకు ఉన్నది ఈ పంచభూతాల్లో ఉన్న వాళ్ళందరూ, ఈ సమస్త చరాచరాదులందరూ ఆయనకి భక్తులే. అన్నపూర్ణేశ్వర పూర్ణే శంకర ప్రాణవల్లభే అన్నపూర్ణాదేవిని అర్చించాడండి. తన తింటానికి కాదు, జ్ఞాన వైరాగ్యాన్ని సిద్ధింపజేయడానికి భక్తులందరికీ కూడా ఆ పదార్థాలు ఇవ్వడానికే పశుపతినాథుడయ్యారు. తన యొక్క వృషభ వాహనాన్ని, గౌరీదేవి యొక్క వాహనాన్ని యొక్క ఆవుని రెండు జోడించాడు. ఎద్దు ఆవు జంటలుగా ఉంటాయి. వాటిని భూలోకంలో పయనించి ఆ యొక్క నాగలితో దున్నించి ఆ వృషభాన్నితో మనకి పొలాన్ని పండించి రైతులకి ఈ యొక్క మార్గదర్శకంగా ఉన్నాడనమాట, పశుపతినాథుడు అనమాట. అందుకనే ఆ మహానుభావుడికి ఈ విధంగా చేస్తేనట అన్ని విధాల శుభదాయకంగా ఉంటుంది. మరొక విషయం ఏమిటంటే స్వామి వారికి ఈ అర్చన చేయటం వల్ల మన విధి వ్రతాల్లో జాతకం తెలిసి తెలియక ఎన్నో పూజలు చేశాము, ఎన్నో గుళ్ళు కట్టించాము, ఎన్నో శాంతులు చేశాము అని విసిగి వేసారిన వాళ్ళకి తరుణోపాయం ఈ శివరాత్రి యొక్క ఆరాధన చేసుకుంటాం. దాని యొక్క ఫలితాన్ని పొందాలంటే మన యొక్క కర్మలు కూడా రాహిత్యం కలగాలంటే స్వామి వారికి ఒకటే మార్గం. ఏమిటి అంటే ఎవరు చెప్తున్నారంటే దుష్ఫలితాలు పోవటానికి దేవ ఫలమందేతి ధర్మశ్చ ధర్మనాశన ప్రాప్తం ధర్మ ఫలం తావత్ భవతా నత్ర సంశయ ఆలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణం పరతంత్రాణం పుణ్య పాపాదయో గతః. మన చేసిన దుష్కర్మములు సత్కర్మములన్నీ కూడా ఈ యొక్క శివరాత్రి నాడు చేస్తే ఈ సంవత్సరంలో చివరి పండగ Mahashivaratri, తదుపరి వచ్చే పండగ ఉగాది తెలుగు సంవత్సరాలు. ఈ దుష్ఫలితాలు పోయి ఈ ఫలితం వల్ల పూజా ఫలం వల్ల వచ్చే ఉగాదికి సంవత్సరాది వంటికి సత్ఫలితాలు పొందుతారని, జాతకంలో ఉన్న నవగ్రహాలు కూడా వాళ్ళ అనుగ్రహం కలిగి విగ్రహాన్ని సమర్పించి మన అందరికీ సత్ఫలితాలు ఇవ్వాలని, అందరూ ఆచరించి తరిస్తారని మీ శ్రేయోభిలాషిగా శ్యామసుందర శాస్త్రిగా మంగళగిరి శివాలయం నుంచి ఈ మంత్ర కార్యక్రమాన్ని ముఖ్యంగా మీడియా ప్రతినిధులు, న్యూస్ ఛానల్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఇలా ప్రసరించబడుతున్న సోషల్ మీడియా కాకుండా న్యూస్ ఛానల్, పత్రికా విలేకరులు కూడా వాళ్ళు ఎంతో శ్రమ పడుతూ రేయనక పగలనక ప్రతి దేవాలయంలో మన సనాతన ధర్మం అనాదిగా వస్తున్న కార్యక్రమాలను కూడా వయోవృద్ధులకు కూడా, రాలేని వారికి కూడా ఇలా ప్రసరించబడుతున్నారంటే ఎంతో దూరంలో ఉన్న వాళ్ళు, వయోవృద్ధం, శరీర సౌకర్యం లేని వారు కూడా ఈ ప్రసరించబడుతున్న మీడియా ప్రతినిధుల యొక్క ఈ వాట్సాప్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ అనేక రకాలుగా వీళ్ళు పంపిస్తున్నందుకు ముఖ్యంగా వారికి మరీ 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 కృతజ్ఞత శుభాభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్క భక్తులు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మీ శ్యామసుందర శాస్త్రిగా కోరుకుంటున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.